Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. సో నిన్న క్యాబినెట్ భేటీ అయిపోయిన తర్వాత, క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత దాదాపు పొంగులేటి శ్రీనివాసరావు గారు డిసెంబర్ 10th తర్వాత ఏ క్షణంలో అయినా స్థానిక సంస్థల నోటిఫికేషన్ వస్తుంది. సో ముందు 3000 కోట్లు ఏవో కేంద్ర నిధులు ల్యాప్స్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ సర్పంచులతో ఎలక్షన్స్కి వెళ్ళిపోతామని చెప్పిన పరిస్థితి కనిపిస్తాం. సో దీని గురించి కొంత డీటెయిల్గా మాట్లాడదాం. మనతోటి సీనియర్ రాజకీయ విశ్లేషకులు కమరప్రసాద్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
అంటే ఇప్పుడు Congress పార్టీ ఇక స్థానిక ఎన్నికలకి ఫిక్స్ అయిపోయింది, వెళ్ళిపోతుంది. ఎందుకంటే కోర్టు సుప్రీం మొన్న హైకోర్టు కూడా 24th లోపు మీరు ఏదో ఒకటి చెప్పండి అందే, అందుకే మళ్ళీ కోర్టు తిట్టించుకోవటం ఎందుకు అనుకున్నారేమో చెప్పేశారు. ఫస్ట్ నుంచి 10th వరకు ఏవో ప్రజా వేడుకలు ఏవో జరుపుతాం, తర్వాత వెళ్ళిపోతాం అని చెప్పారు. సో అంటే Congress పార్టీ బీసీలకి హ్యాండ్ ఇచ్చినట్టేనా?
ఖచ్చితంగా Congress పార్టీ ఎప్పటికీ బీసీలకు హ్యాండ్ ఇస్తుంది, అందులో ఏం డౌట్ ఏం లేదు. వాళ్ళ హ్యాండ్ కాబట్టి హ్యాండ్ ఇవ్వడమే వాళ్ళ అలవాటు.
<laughs>
అయితే ఈ 42% రిజర్వేషన్లు అనేది పార్టీ పరంగా ఇస్తామని చెప్పి నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అది చెప్తా ఉన్నారు.
చెప్పారు. అవును,
పార్టీ పరంగా అంగీకరించేటువంటి అవకాశం లేదు. బీసీ సంఘాలన్నీ కూడా దాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకిస్తా ఉన్నాయి.
అవునవును, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
పార్టీ పరంగా కాదు, నువ్వు రాజ్యాంగ పరంగా ఉండేటువంటి అంశాలు కావాలి. పార్టీ పరంగా నువ్వు ఇస్తే వేరే పార్టీ ఇవ్వాల్సిన ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
ఇవ్వకపోవచ్చు.
కాబట్టి అది నడవదు. అది నువ్వు పార్టీ పరంగా ఇస్తామనేది పెద్దగా ప్రభావం చూపదు, నడవదు అది. రెండోది, Congress పార్టీ స్పష్టంగా ఇక్కడ అర్థమైంది ఏంటంటే బీసీ రిజర్వేషన్లు అనేటువంటి ఒక తేనె తుట్టెను రాజకీయ లబ్ధి కోసం తట్టి లేపిందే Congress పార్టీ. ఇప్పుడు Congress పార్టీ ఏదైతే తేనె తుట్టను తట్టి లేపిందో ఆ Congress పార్టీకే ఈ తుట్టె అంతా ముసురుతున్న తేనెటీగలన్నీ వాళ్ళనే కుడుతున్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది.
వాళ్ళనే గుట్టిని అంటారా?
ఇక్కడ ఏంటంటే నువ్వు రాజ్యాంగపరంగా దాన్ని తీసుకొని రావాలన్నప్పుడు రాజ్యాంగపరమైనటువంటి కొన్ని అంశాలని అలా జోడించి నిర్ణయం తీసుకోవాలి. అట్లా తీసుకోకుండా ఏదో జీవో నంబర్ 9 ఇచ్చినా నా పని అయిపోయింది, నేను చేతులు దులుపుకుంటా అంటే కుదరదు. అది ఎందుకు కుదరదు? ఆర్టికల్ ఇది కావాల్సింది, నిర్ణయం కావాల్సింది నీకు పార్లమెంట్లో.
పార్లమెంట్లో.
పార్లమెంట్లో జరగాలంటే నీ ఎంపీలు మాట్లాడాలి. నీ ఎంపీలు మాట్లాడాలంటే ముందు ఎవరు మాట్లాడాలి? నీ ప్రతిపక్ష నాయకుడు పార్లమెంట్లో ఈ విషయంలో మాట్లాడాలి. కానీ మాట్లాడిండా? ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో చెప్తున్నాడు. కానీ మరి ఢిల్లీలో పార్లమెంట్లో ఈ విషయం పైన రాహుల్ గాంధీ గారు మాట్లాడినరా? మాట్లాడలేదు.
అవును.
ఎందుకు మాట్లాడలేదు అంటే ఇది ఒక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి నిర్ణయం కాదు. ఇది ఒకవేళ పార్లమెంట్లో చర్చ జరిగి నిర్ణయం జరిగి ఒక 9th షెడ్యూల్లో అమెండ్మెంట్ చేసుకుంటే ఇది దేశానికి మొత్తం ఉపయోగపడేటువంటి అంశం.
అవును.
కానీ నువ్వు దాన్ని కేవలం ఇక్కడనే మాట్లాడతా, ఇక్కడనే ఒక జీవో ఇస్తా, నేను ఇక్కడనే ప్రకటన చేస్తా అంటే అది అయ్యేటువంటి పని కాదు.
అవును.
కాబట్టి ప్రభుత్వం ఏం చేసింది, ఊరికేదో వీళ్ళని రెచ్చగొట్టడం ద్వారా, లేకపోతే వాళ్ళందరినీ తమ వైపు తిప్పుకోవడం ద్వారా, లేదా కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తున్నామని చెప్పుకొని లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేసింది. కానీ అదేమైంది, బూమరాంగ్ అయింది, తిరిగి వీళ్ళకే చుట్టుకున్నది.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు బీసీ సమాజం అంతా, అయితే నువ్వు రాజ్యాంగపరమైనటువంటి రిజర్వేషన్లు, నీ పార్టీపరమైనటువంటి రిజర్వేషన్లు మేము అంగీకరించాం.
అవును.
నువ్వు ఇచ్చినటువంటి జీవో కోర్టులో స్టే ఇచ్చింది కాబట్టి ఆ జీవో మీద నువ్వు ఎన్నికలకు పోలేవు.
పోలేవు.
పాత ఎన్నికలకు పోతే మేము అంగీకరించమని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసింది ప్రభుత్వం అంటే ఒక కుటిలత్వానికి తెరదేపింది. ఏందది? పార్టీ పరంగా కానటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాం,
సర్పంచ్ ఎన్నికలు
సర్పంచ్ ఎన్నికలు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో పార్టీ బీఫామ్ ఉండదు,
ఉండదు, పార్టీ గుర్తుండదు,
పార్టీ గుర్తుండదు. గ్రామంలో ఎవరికి పలుకుబడి ఉంటే వాడు గెలుస్తాడు, గెలిచినోడిని మావోడే అని చెప్పుకోవచ్చు.
అంతే.
తర్వాత బలవంతంగానో మెప్పించో అధికార పార్టీ అని చెప్పుకోవచ్చు.
ఆబ్వియస్లీ గెలిచిన వాళ్ళు సహజంగా అధికార పార్టీకి సపోర్ట్ చేస్తారు.
కాబట్టి మేము ఇన్ని గెలిచినామని చెప్పేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఆ ఊర్లో వానేడు వాడు ఏడుస్తాడు, బీసీలు వేస్తారా ఏరా అనే తర్వాత.
ఓకే.
కాబట్టి ముందు గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని చెప్పి డిసైడ్ అయింది. అంటే ఇది ఖచ్చితంగా బీసీలను Congress పార్టీ మోసం చేయడము, దగా చేయడమే తప్ప మరొకటి కాదు.
ఓకే. ఓకే.
కాబట్టి ప్రజలు ఇప్పటికైనా బీసీ సంఘాలు, బీసీ నాయకులు, బీసీ ఓటర్లు, బీసీ ప్రజాప్రతినిధులు ఆలోచన చేయాలంటే Congress పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని ఎందుకు అమలు చేయలేకపోతుందని చెప్పి డిమాండ్ చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ర్యాంక్ ట్రాక్లో పోయి కొందరు బీజేపీ ఎందుకు చేయదు, నీకు బీజేపీ చెప్పలే కదా చేస్తా అని చెప్పి.
ఓకే. కానీ అంటే ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే రాష్ట్రంలో ఎలా ఉందంటే Congress పార్టీ ప్రతి మీటింగ్లో కానీ, ప్రతి సభలో కానీ, ప్రతి ప్రజల మనసులో కానీ దాదాపుగా ఎక్కించింది ఏంటంటే మేము చేయాల్సిన పని చేసేసాము, ఇంకేమన్నా ఉందంటే, ఇంకేమన్నా మిగిలిందంటే బీజేపీ వాళ్ళు ఆపుతున్నారు, వాళ్ళకి ఇష్టం లేక ఆపుతున్నారు. బీజేపీ తలుచుకుంటే 5 నిమిషాలు అయిపోయే పని. ఇక్కడ గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టింది బీజేపీయే, అక్కడ రాష్ట్రపతి గారి దగ్గరికి పెట్టింది బీజేపీయే. ఆఖరికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడిగితే కూడా రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఆపుతుంది కూడా బీజేపీయే. సో ఈ మొత్తానికి ఇప్పుడు మీరు ఏదైతే ఈ ప్రాసెస్ మొత్తం ఆఖరికి మొన్న హైకోర్టు స్టే ఇస్తానికి కారణం కూడా బీజేపీ. మొత్తం ఈ బీసీ ద్రోహి బీజేపీ అనే ఒక అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మొన్న ఏమైందంటే యాక్చువల్గా జూబ్లీ హిల్స్లో కూడా బీసీ వాదమే గెలిచింది, మా Congress బిడ్డే గెలిచాడు. సో రాష్ట్రం మొత్తం మీద కూడా బీసీ వాదం బలంగా ఉంది. ఏదన్నా బీసీ వాదానికి విలన్ ఎవరైనా ఉన్నారంటే అది బీజేపీ అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సో మీ ఒపీనియన్ దీనిపైన?
అంటే దీంట్లో రాజకీయపరమైనటువంటి ఆరోపణలు Congress పార్టీ చేయొచ్చు, దాంట్లో ఏం పెద్ద ఇబ్బంది లేదు.
అయితే ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ చూస్తే మొత్తం అంతా కూడా దాదాపుగా బీజేపీ విలన్లాగా కనిపిస్తూ ఉంది. సో మరి ఈ బీజేపీని ఎంతవరకు ప్రజలు నమ్మే అవకాశం ఉంది? Congress పార్టీ దీన్ని ఎంతవరకు డిఫెండ్ చేసుకునే అవకాశం ఉంది?
Congress పార్టీ స్పష్టంగా ఒక అంశాన్ని చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్పింది, లోకల్ అంటే Telangana Congress పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. దీన్ని ఏఐసిసి నిర్ణయమా, ఇది పార్లమెంట్లో కావాలి. పార్లమెంట్లో కావాలంటే ఎవరు మాట్లాడాలి? పార్లమెంట్లో వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాలి. ఆయన పార్లమెంట్లో కాదు, Congress పార్టీ ఇక్కడి నుంచి ఒక డెలిగేషన్ తీసుకొని పోయి జంతర్ మంతర్లో ధర్నా చేసి ఆ ధర్నాలనే రాలేదు ఆయన.
రాహుల్ గాంధీ కూడా రాలేదు అప్పుడు.
రాహుల్ గాంధీ కాదు, అసలు ఏఐసిసి నుంచి ఒక్క ప్రతినిధి కూడా రాలే.
అవును.
ఏఐసిసి నుంచి ఒక్క ప్రతినిధి కూడా రాలే. అక్కడ కొన్ని ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలను ఎమ్మెల్యేలను తీసుకొచ్చి మాట్లాడిపించిండ్రు, కానీ ఏఐసిసి ప్రతినిధులు ఆ మీటింగ్కి రాలే కదా.
అవును.
మరి నువ్వు Congress పార్టీ నిర్ణయం చేసింది మేము ఇంకా మాకు సంబంధం లేదు, బీజేపీకి సంబంధం అంటే ఇక్కడ కూడా బీజేపీ ఓకే అంటుంది కదా. Telangana లో బీజేపీ మేము ఇవ్వడానికి మేము రెడీ, Congress పార్టీ తెచ్చుకుంటే మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వానికి మేము మద్దతు చేస్తాం, మేము రిజర్వేషన్లకు ఓకే అని చెప్పి ఇక్కడ బీజేపీ చెప్తున్నది. మరి ఇప్పుడు ఎక్కడ చెప్పాలి? నీ Congress party all India Congress party చెప్పాలి, all India Congress party all India బీజేపీని అడగాలి కదా. మరి ఆల్ ఇండియా Congress పార్టీ మీద నువ్వు ఒప్పించుకోలేను, నువ్వు ఇక్కడ బీజేపీ మీద ఎట్లా మాట్లాడతావు? కాబట్టి ఆడలేక మధ్యలో ఓడన్నట్లుగా Revanthreddy, తర్వాత Revanthreddy కూడా కదండి, రేవంత్ గౌడ్ అని చెప్పుకున్నాడు కదా మహేష్ కుమార్ గౌడ్.
<chuckles>
ఇప్పుడు ఈ మహేష్ కుమార్ గౌడు, రేవంత్ గౌడు వీళ్ళందరూ ఏం చేసిండ్రు? ఈ ప్రజానీకాన్ని మొత్తం బీసీ సమాజాన్ని అంతా కండ్లకు గంతలు కట్టి మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు.
అవును.
దీన్ని వేరే వాళ్ళ మీదకి నెపం నెట్టడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఇది.
అవును.
ఈ మోసకారుల ఆటల్ని బీసీ సమాజం గమనించాలి, గుర్తించాలి. అట్లనే ఇప్పుడు ఏం చేసిన మళ్ళీ ఎన్నికల విషయానికి వస్తే నువ్వు స్థానిక సంస్థల ఎన్నికలంటే ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ పెడతామన్నావు కదా మొదలు, దానికి రిజర్వేషన్లు ఖరారు చేసినావు కదా, ఎక్కడెక్కడ ఎవరెవరు ఉండాలనో డిసైడ్ చేసి పత్రికా ప్రకటన కూడా ఇచ్చినావు కదా.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు ఆపుతున్నావు? గ్రామ పంచాయతీలకు ఎందుకు పోతున్నావు? అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు బీ ఫామ్ల మీద జరుగుతాయి. Congress పార్టీ అధికారికంగా బీ ఫామ్ ఇచ్చి తమ పార్టీ అభ్యర్థిని నిలబెట్టాల్సి వస్తుంది. అదే సర్పంచ్ ఎన్నికలు అయితే బీ ఫామ్ల మీద జరగవు.
జరగవు.
ఎవడు గెలిస్తే ఎక్కడ ఇంతేంది నా దొడ్లు కట్టేసుకుంటే అయిపోయా అనేటువంటి ఆలోచన Congress పార్టీకి ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతా అంటున్నావు.
ఓకే.
గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోయినాక ఏం చెప్తావు అంటే చాలా మొత్తం అన్ని మాయే గెలిచినాయి, కాబట్టి ప్రజల మద్దతు విపరీతంగా మాకే ఉంది. నీ బీ ఫామ్ మీద, నీ చెయ్యి గుర్తు మీద నీ గెలిస్తే ఎంపీటీసీలు జెడ్పీటీసీల ఎన్నికలు ముందుగాల పెట్టు, లేకపోతే వాటితోటే పాటు సర్పంచ్ ఎన్నికలను కూడా పెట్టు. కానీ ఇవేవి పెట్టకుండా ఓన్లీ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామంటే ఇది బీసీ సమాజాన్ని మళ్ళొక్కసారి బోల్తా కొట్టించేటువంటి ప్రయత్నం Revanthreddy గారు మన మహేష్ కుమార్ గౌడ్ గారు కలిసి ఆడుతున్నటువంటి ఒక నాటకము. వీళ్ళకి మద్దతు తెలిపేటువంటి బీసీ సంఘాలన్నీ కూడా వాస్తవ విషయాలు తెలిసినప్పటికీ ఇక్కడ భారతీయ జనతా పార్టీని దెబ్బకొట్టాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లాలనేటువంటి ఒక ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నము.
ఓకే.
కాబట్టి అది నిజం కాదు. నువ్వు 9 షెడ్యూల్లో పెట్టాలి అంటే అది పార్లమెంట్లో నిర్ణయం జరగాలి. పార్లమెంట్లో నిర్ణయం జరగాలి అంటే ఆల్ ఇండియా Congress పార్టీ యొక్క అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఆ పార్టీ యొక్క ప్రధాన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు, తర్వాత ఏఐసిసి తీర్మానం నిర్ణయం ఏమున్నదని చెప్పాలి కదా.
అవును.
వాళ్ళు ఏం చెప్పకుండా రాహుల్ గాంధీ గారు ఇక్కడికి ఏది Telangana కు వచ్చి మాట్లాడడం కాదు, ఢిల్లీలో మాట్లాడు, ఏఐసిసి కార్యాలయంలో మాట్లాడు, నీ ఏఐసిసి నిర్ణయం ఏందో చెప్పు, పార్లమెంట్లో మాట్లాడు, నిలది, అప్పుడు సమాధానం వస్తుంది కదా.
అదే.
అట్లా కాకుండా గల్లీలో ఢిల్లీలో జరిగేటువంటి విషయాన్ని గల్లీలలో మాట్లాడి ఇక్కడ బీజేపీ వ్యతిరేకం అంటే Telangana లో భారతీయ జనతా పార్టీ ఈ రిజర్వేషన్లకు అనుకూలం అని చెప్పి వాళ్ళ కింది క్యాడర్ నుంచి పై దాకా మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దాకా, సంజయ్, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు చెప్పింది కదా మేము మద్దతు అని చెప్పి.
అయితే ఇప్పుడు Congress పార్టీ చెప్పేసింది, కానీ చాలామంది ప్రజల్లో అభిప్రాయం వినిపిస్తున్న వాదన ఏంటంటే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు మేబీ తొందరలోనే డిసెంబర్లోనే ఉంటాయి కదా.
డిసెంబర్లో
సో మరి మీరు హైకోర్టు వారిని కొంత గడువు అడిగి మేము పార్లమెంట్ శీతాకాల సమావేశాల మీద దీని గురించి కొట్లాడతాము, కొట్లాడి ఏదన్నా ట్రై చేస్తాం, ఆ తర్వాత పెట్టుకుంటామని హైకోర్టు వారిని కొంత గడువు అడిగి పార్లమెంట్ సమావేశాలు దీనిపైన ప్రస్తావించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇంత తొందరగా వీళ్ళు అనౌన్స్మెంట్ చేసేస్తారు ఎలక్షన్స్కి వెళ్ళిపోతున్నాం, నిజంగా 3,000 కోట్లు నష్టపోతాం అనే బాధే కనిపిస్తుందా వీళ్ళల్లో?
నేను 3,000 కోట్లు నష్టపోతారా, 3,000 కోట్లు నష్టపోరా, గడువు లోపల ఎన్నికలు జరగాలనేది కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆ గడువు లోపల ఎన్నికలు పెడతావా పెట్టవా, ప్రభుత్వం దగ్గర ఏమైనా అర్జీ పెట్టుకొని నువ్వు వాయిదా వేసుకుంటావా అనేది నీ నిర్ణయం. నేనేమన్నా ప్రభుత్వంలో కూర్చున్న వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలని
ఓకే.
ప్రతిపక్ష పార్టీల మీద దొబ్బేసి నెట్టేసి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము అయితే లేవు అంటే బీజేపీ హైడ్రా కూడా వ్యతిరేకమే, ఈడ కూల్చొద్దు, పేదల ఇండ్లను కూల్చొద్దు అని చెప్పింది, మరి కూల్చినావు కదా పోయి.
అవును.
బీజేపీ ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకము వద్దని చెప్పింది, నువ్వు ఇస్తున్నావు కదా.
అవును.
బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది, అయినా నువ్వు చేస్తున్నావు కదా.
అవును.
కానీ ఇక్కడ బీజేపీ అనుకూలంగా మాట్లాడినా కూడా నువ్వు ఒక నిర్ణయాన్ని చేయలేకపోతున్నావు.
ఓకే.
ఎందుకు అంటే కేవలం వాళ్ళ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీ సమాజం ఓట్లు తీసుకుని అధికారంలోకి వచ్చినటువంటి Congress పార్టీ ఆ డిక్లరేషన్ అమలు చేయడంలో పూర్తిగా విఫలమైంది.
ఓకే.
కాబట్టి బీసీ సమాజానికి క్షమాపణ చెప్పు, క్షమాపణ అడుగు. ఈ నా చేతుల్లో లేనటువంటి నిర్ణయాన్ని నేను ప్రకటించినా కాబట్టి నేను చేయలేకపోతున్నా, ఇది ఢిల్లీ స్థాయిలో జరగాలి, ఆ జరగడానికి నేను మళ్ళీ పోరాటం చేస్తా, కాబట్టి ఈసారి నన్ను మన్నించండి అని చెప్పి నువ్వు బీసీ సమాజం ముందర తలొంచి మన ఏడ పెరేడ్ గ్రౌండ్లో ఒక మీటింగ్ పెట్టి బీసీ సమాజాన్ని అంతా పిలిచి Revanthreddy గారు అక్కడ తలొంచి క్షమాపణ కోరండి,
ఓకే. ఓకే.
మా దగ్గర ఇది జరుగుతలేదు, మేము చేయలేకపోయినాం, మేము పోరాడతాం దీని మీద అని చెప్పండి. నువ్వేం చెప్పాలి? కామారెడ్డి డిక్లరేషన్లో నేను 9 షెడ్యూల్లో పెట్టడానికి 42% రిజర్వేషన్లు సాధించడం కోసం నేను పోరాడతా అని చెప్పాలి. కానీ నువ్వు అది చెప్పలేదే.
చెప్పలేదు.
నా ప్రభుత్వం వస్తే నేను చేస్తా అని చెప్పినావు.
అవును.
మరి చేస్తాను నువ్వు చెయ్యి అని అడుగుతున్నాం కదా. నువ్వు చేస్తాను నువ్వు చెయ్యి, చేయకుండా ఫలానా వాళ్ళు అడ్డం పెడుతుర్రు, కాళ్ళల్లో కట్టెలు పెడుతుండ్రు, నెత్తి మీద కత్తి పెడతాండ్రు, గొంతు కూరేస్తుండ్రు, ఇట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడతాను? ఒకవేళ నీతో చేత కాకపోతే నువ్వు వాస్తవాలు చెప్పు. నేను ఇది చేద్దాం అనుకున్నా కానీ ఇది కేంద్రంలో కావాలి కాబట్టి నేను కేంద్రం దగ్గర కొట్లాడతా, నేను చేస్తా అని పొరపాటు చేసిన, తప్పు మాట చెప్పినా, మీ అందరు నన్ను నమ్మి ఓట్లేసిండ్రు కాబట్టి చేయలేకపోతున్నా అంటే బీసీ సమాజానికి క్షమాపణ కోరు. ఇప్పుడు 42% కాకుండా ఇప్పుడు ఉన్న దాని ప్రకారమే ఎన్నికలకు పో, రేపు పార్లమెంట్లో కొట్లాడి సాధించుకుందాం.
ఓకే.
అంతే కదా.
అదేనా?
నువ్వు కొట్లాడకపోదాం, అందరం పోదాం, మీతో పాటు మా 42% రిజర్వేషన్లు కావాలని అడిగే వాళ్ళందరూ కూడా వస్తారు కదా. అంటే కేవలం మసిగూసి మారేడుకాయ చేసి మంచి అయితే మేము, చెడు అయితే బీజేపీ వాళ్ళు, మంచి జరిగితే నేను రేవంత్ రెడ్డిని కాబట్టి చేసిన, నేను Congress పార్టీ కాబట్టి చేసిన, ఆయన Revanthreddy కాదు రేవంత్ గౌడు అని చెప్పి చెప్పుకున్నటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడాలి కదా దీని మీద.
అవును.
మనం అప్పుడు ఇచ్చినటువంటి హామీ తప్పు, పొరపాటున హామీ ఇచ్చినామని చెప్పి చెప్పాలి కదా. కాదు, కేవలం ప్రజలను బీసీ సమాజాన్ని ఉద్దేశపూర్వకంగా మోసం చేయడం కోసమే Congress పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది.
Right.
ఇప్పుడు అది అయితలేదు కాబట్టి తప్పించుకోవడం కోసం ఇతరుల మీద నెపం నెడతా ఉంది. సరైంది కాదు. బీసీ నాయకులు, బీసీ ఉద్యోగులు, బీసీ సమాజం అంతా కూడా వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకుని Congress నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి నేను కూడా కోరుతాను.
Right, thank you sir. Thank you.